హాయ్ అండి అందరికీ, welcome back to my channel Kommasani presents. నేను మీ రాధిక. ఈరోజు మన కిచెన్లో ఎంతో ఫ్లఫీగా ఉండి, స్పాంజ్గా ఉండి, చాలా టేస్ట్గా ఉండే కేక్ని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈ కేక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రెండు కాఫీ ప్యాకెట్స్, షుగరు, పాలు, మైదా, వెనీలా ఎసెన్స్, ఆయిల్ ఇవి ఉంటే చాలు, ఈజీగా మనం కేకును తయారు చేయొచ్చు. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేశారు అంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండి చేసిన కేక్ లాగా వస్తుంది, అంత బాగా కుదిరిపోతుంది. ఈవెన్ పిల్లలు కూడా చేసుకునేంత ఈజీగా ఈ కేకును మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో బర్త్డే పార్టీస్ ఉన్నా ఏవైనా చిన్న చిన్న అకేషన్స్కి కూడా మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసాము అని అంటే అందరూ చాలా ఇష్టంగా కూడా తింటారు. బయట కొన్న వాటికంటే కూడా మనం ఇంట్లో తయారు చేసి పెట్టింది ఎంతో రుచిగా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక వెడల్పాటి గిన్నెని తీసుకోవాలి. దాంట్లో ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్కి పెట్టుకోండి. నేనైతే ఈ చిన్న బౌల్ని పెట్టుకొని దాంతో షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగరు పౌడర్గా కూడా తీసుకోవచ్చు, లేదంటే యాజ్ it ఈస్గానైనా తీసుకోవచ్చు. ఏ బౌల్తో అయితే షుగర్ని తీసుకున్నామో అదే బౌల్లో గోరువెచ్చగా కంటే కాస్త వేడిగా ఉన్న పాలనే తీసుకోవాలి. ఎందుకంటే ఈజీగా మనకి షుగర్ కూడా మెల్ట్ అయిపోవాలి కాబట్టి కాస్త వేడిగా ఉండే పాలనే తీసుకోవాలి. ఇప్పుడు గరిటె కానీ లేదంటే స్పూన్ కానీ లేదంటే ఇలా విస్కర్తో కానీ బాగా పంచదార కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. లేదా మీరు పొడి చేసుకొని తీసుకున్నా కానీ చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా కాసేపు కలుపుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి చెక్ చేసుకోండి. అడుగున ఏదైనా ఉంటే మరి కాసేపు కలుపుకోండి. సో కాసేపటికి పంచదార మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి బ్రూ కానీ కాంటినెంటల్ కానీ లేదంటే మీరు ఏ కాఫీ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్స్ ఏవి యూజ్ చేస్తున్నా రెండు స్పూన్ల వరకు కాఫీ పౌడర్ని తీసుకోండి. అంటే టూ ప్యాకెట్స్ సరిపోతాయి. మీరు ఒకవేళ ఫ్లేవర్ని కాఫీ ఫ్లేవర్ని ఎక్కువగా ఇష్టపడితే మరొక ప్యాకెట్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇవి మళ్ళీ మొత్తం పాలల్లో కలిసిపోయేటట్టుగా ఈ కాఫీ పౌడర్ని కలుపుకోవాలి. లేదా మరీ ఈజీగా అయిపోవాలి అనుకుంటే మిక్సీ జార్ తీసుకొని ఈ మూడింటిని అన్నిటిని వేసేసి ఒకసారి బ్లెండ్ చేసేసినా కానీ మొత్తం కలిసిపోతాయి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసుకుందాము. వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నా కానీ ఫ్లేవర్ బాగుంటుంది. ఈవెన్ మనం కాఫీతో తయారు చేస్తున్నాం కాబట్టి ఇంకా వేరే ఫ్లేవర్స్ కూడా అవసరం లేదు. బట్ ఒకవేళ ఉంటే మాత్రం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మైదా పిండిని తీసుకుంటున్నాము. మైదా పిండి మెజర్మెంట్ అనేది మనకి ఈ కన్సిస్టెన్సీని బట్టి ఎంత పడుతుందో చూసుకొని తీసుకోవాలి. ముందైతే నేను ఏ కప్పుతో అయితే షుగర్ని తీసుకున్నానో ముందుగా ఆ కప్పుతో రెండు బౌల్స్ల మైదా పిండిని తీసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కలుపుకొని ఆ కన్సిస్టెన్సీని చూసుకున్న తర్వాత ఎక్కువ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే సరిపోతుంది.
ఇలా జల్లెడలో వేసుకొని ఏదైనా ఉంటే అడ్డుపడుతుంది కాబట్టి జల్లెడతోని ఒకసారి జల్లించుకొని గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ విస్కర్ సహాయంతో పూర్తిగా కలుపుకోవాలి. ఎక్కడ లంప్స్ లేకుండా బాగా బీట్ చేస్తూ కలుపుకోండి. కేక్ ప్రిపేర్ చేయడము, ప్లఫీగా రాయడం రావడం అనేది మొత్తం కూడా మనం కలుపుకునే దాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి కలుపుకునే దగ్గరే కాస్తంత టైం తీసుకొని ఎక్కడ లంప్స్ లేకుండా, ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఏ బౌల్తో అయితే షుగర్ తీసుకున్నామో దాంట్లోకి సగానికి రిఫైన్డ్ ఆయిల్ని తీసుకోవాలి. నువ్వుల నూనె, ఆవ నూనె కాకుండా పల్లి నూనె కావచ్చు, సన్ఫ్లవర్ కానీ, తౌడు ఆయిల్ కానీ, ఇలా ఏ ఆయిల్నైనా సరే తీసుకోవచ్చు. యూస్ చేసిన ఆయిల్ మాత్రం తీసుకోకూడదు. ఆయిల్ వేసిన తర్వాత కూడా మరొకసారి ఆయిల్లో కూడా మొత్తం ఇదంతా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఒకసారి ఈ పిండి యొక్క కన్సిస్టెన్సీని చూడండి. నేను చూపిస్తున్న మాదిరిగా వస్తే మళ్ళీ పిండి కలుపుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ మీకు ఏదైనా జారుగా అనిపిస్తే మళ్ళీ కాస్త మైదా పిండిని కానీ లేదంటే గోధుమ పిండిని కానీ తీసుకోవచ్చు. మరి ఎక్కువ గట్టిగా ఉంటే కేక్ బేక్ అయ్యేటప్పుడు క్రాక్స్ వస్తాయి, లేదా పలచగా ఉంటే మనకి అంత ప్లఫీగా రాదు. అది గుర్తుపెట్టుకొని నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో వచ్చేటట్టుగా పిండిని అంతవరకు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పిండి ఎక్కువైపోయి గట్టిగా అనిపిస్తే మరి మరికొన్ని పాలని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి లైమ్ ఫ్లేవర్ ఈనోని యాడ్ చేస్తున్నాను. ఏ ఫ్లేవర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక ప్యాకెట్ అంతా యాడ్ చేసుకొని దాని మీద కాసిన్ని పాలు వేసుకొని మరొకసారి మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ కూడా ఫైనల్గా ఒకసారి కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని ఇంకేదైనా పిండి పడితే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే గట్టిగా అయితే కాసిన్ని పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి చూసుకొని ఎక్కువ తక్కువలు మనం కలుపుకోవచ్చు. ఇప్పుడు కేక్ బేక్ చేసే మౌల్డ్ని తీసుకొని నేనైతే ఇక్కడ నాకు రౌండ్ కలర్ రౌండ్ షేప్ ఉంది, ఆయిల్ వేసుకొని గ్రీస్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి గిన్నె లేకపోయినా కానీ నార్మల్గా మనం అల్యూమినియం పాత్ర అయినా కానీ తీసుకోవచ్చు.
దీంట్లోకి బటర్ పేపర్ని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే మైదా పిండి కానీ గోధుమ పిండితో కానీ అడుగు భాగాన్నంతా డస్ట్ చేసేసినా కానీ అడుగు అతుక్కోకుండా ఉంటుంది. సో బటర్ పేపర్ పెట్టిన తర్వాత కూడా కాస్తంత ఆయిల్ని అలా పై పైన కూడా గ్రీస్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఒకవేళ ఇవన్నీ అవసరం లేవు అనుకుంటే ప్లెయిన్ కేక్ను కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పుచ్చిపప్పు, బాదం పప్పుని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఏది వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేయొచ్చు, లేదంటే దీంట్లో చాకో చిప్స్ వేసుకోవచ్చు, టూటీ ఫ్రూటీస్ వేసుకోవచ్చు, పిస్తాలు వేసుకోవచ్చు. ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మొత్తం కేక్ ప్యాన్లోకి వేసేసుకోవాలి. కేక్ ప్యాన్లోకి వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసేసి ఎక్కడ బబుల్స్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు పైన దీనిపైన కూడా నేనైతే మళ్ళీ బాగా కట్ చేసుకున్నటువంటి బాదం, డైరీ మిల్క్ చాక్లెట్ని కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వాటిని కూడా వేసుకుంటున్నాను. ఇది అన్నది కూడా పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. దీనిపైన కాస్తంత జీడిపప్పును కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకొని అడుగున ఉప్పుని కానీ లేదంటే ఇసుకను కానీ వేసుకొని ఒక పది నిమిషాల ముందే ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని గిన్నెను వేడి చేసుకోవాలి. దాని మీద ఇప్పుడు ఒక స్టాండ్ను, స్టాండ్ లేకపోతే ఏదైనా ప్లేట్ని బోర్లించైనా పెట్టేసుకొని కేక్ ప్యాన్ని పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ముప్పై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. నేనైతే ముప్పై నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చాకుకు చూస్తే కాస్త అంటుకొని ఉంది కాబట్టి మరో పది నిమిషాలు ఉంచదలుచుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ పది నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఈసారి అయితే నైఫ్కి ఏది అంటలేదు, పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. సో ఇది గిన్నె నుంచి బయటికి తీసి కాస్త చల్లారిన తర్వాత నేను ఇప్పుడు కేక్ని బయటికి తీస్తున్నాను. మీరు నార్మల్ గిన్నెలో పెట్టినట్టయితే ప్లేట్కి ఆపోజిట్ డైరెక్షన్లో బోర్లిచ్చైనా తీసుకోవచ్చు. నేనైతే ఇది ఇలా బయటికి తీసేయచ్చు. కేక్ కోసమే నేను ఆ గిన్నెని తీసుకున్నాను. ఇప్పుడు అడుగున ఉన్నటువంటి ప్లేట్ అలాగే బటర్ పేపర్ని కూడా తీసేస్తాను. చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. చాలా చాలా చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఫ్లేవర్ కూడా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అడుగునున్న ప్లేట్ని తీసేసి బటర్ పేపర్ని కూడా తీసేస్తున్నాను.
చాలా చక్కగా స్పాంజీగా ఫ్లఫీగా వచ్చింది. డ్రై ఫ్రూట్స్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. సో పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. సో మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కానీ నేను చూపించిన మాదిరిగా చేసుకుంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి.